సూర్యుడు సుర్రుమంటున్నాడు. మండుటెండలు మాడు పగలగొడుతున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉండడం, వడగాలులు సైతం తోడవడంతో వాతావరణ శాఖ పలు రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మధ్యాహ్న సమయంలో అవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు సైతం జారీ చేసింది.
తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. 42 నుంచి 44 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఉదయం 11 నుంచి సాయంత్రం 4 వరకు ప్రజలు బయటకు రావద్దని హెచ్చరించింది ఐఎండీ. వడగాల్పుల తీవ్రత అధికంగా ఉండడంతో ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. నేడు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో తీవ్రమైన ఉక్కపోత ఉంటుందని ఐఎండీ హెచ్చరించింది. అటు ఏపీలోనూ ఎండలు మండిపోతున్నాయి. సూర్యుని ప్రకోపానికి రికార్డు స్థాయికి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఏప్రిల్ మొదటి వారం కూడా పూర్తి కాకముందే చాలా జిల్లాల్లో 43 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీనికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా వడగాలులు వీస్తున్నాయి. ఓవైపు విపరీతమైన ఎండవేడి, వడగాలులు, ఉక్కపోత కారణంగా జనం అల్లాడిపోతున్నారు. రానున్న 2 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా 3 నుంచి 4 డిగ్రీల అదనపు ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్న వేళ భారత వాతావరణ విభాగం కీలక ప్రకటన చేసింది. నేడు పలు రాష్ట్రాల్లో వడగాల్పులు వీస్తాయని హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, తెలంగాణ, యానాం తీర ప్రాంతాలతో పాటు పశ్చిమ బెంగాల్లోని గంగానది పరివాహక ప్రాంతం, బీహార్, జార్ఖండ్, ఉత్తర కర్ణాటక, ఒడిశా, మహారాష్ట్రలోని విదర్భతో సహా పలు ప్రాంతాల్లో వేడిగాలులు వీస్తాయని ఐఎండీ అంచనా వేసింది. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం 2 రోజుల పాటు వడగళ్ల వర్షం కురిసే అవకాశం ఉందని ఐఎండీ చెబుతోంది. మరీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, సిక్కిం, తూర్పు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతాల్లో వడగళ్లు కురుస్తాయని తెలిపింది.